హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. ఈరోజు పాలకూర పప్పు అయితే చేస్తున్నాను. పాలకూర పప్పులో వేస్తేనే చాలా బాగుంటుంది. కూర చేసినా అసలు నచ్చదు నచ్చదు. నేనైతే ఇలానే చేసుకుంటాను. పాలకూర పప్పు ఎలా చేసుకుంటాను అనేది చూపెడతాను. పాలకూర నిన్ననే తీసుకొచ్చారు, కానీ కొంచెం వాడిపోయింది, ఎందుకో తెలియదు. ఇంకా మిగతా వాటితోటి పాలకూర పప్పు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే వాటిని కట్ చేసుకొని క్లీన్ చేసేసుకోవాలి. కుక్కర్లో కొంచెం కందిపప్పు వేసేసుకొని దాంట్లో ఆకుకూర కూడా వేసేసుకొని కారం పసుపు వేసుకొని ఒక 2 టమాటాలు ఆనియన్ కట్ చేసి వేసేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. దింపేసి దానిలో ఏమైనా వాటర్ పక్క పెట్టేసేసుకొని పప్పులో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకొని పప్పుని మెత్తగా దంచుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇంకొక పక్కన పప్పులో ఇంకా తాలింపు అయితే వేసేసుకోవాలి. ఒక ప్యాన్లో తాలింపు గింజలు, కరివేపాకు, ఆనియన్స్, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసేసుకొని పప్పులో వేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్నామంటే పాలకూర పప్పు రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.